హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు, మచ్చకాయలు ఇవన్నీ తీసుకుంటే యాభై రూపాయల కాడ నుంచి నూరు రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట నలభై, నూట యాభై రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందలు, రెండు వందల పది, ఈ ఇరవై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల డెబ్బై, ఎనభై, తొంభై నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు జరిగిన వేలంపాట్లో టాప్ రేట్ తీసుకుంటే పదహైదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయల లాట్ అయితే పడింది. ఇంకా చాలా మండీలు వేలంపాటు జరుగుతూ ఉన్నాయి కాబట్టి టాప్ రేట్లు అయితే మూడు వందల నలభై, యాభై, అరవై వరకు అయితే పోయే అవకాశం అయితే ఉంది. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారము. ఈరోజు ఒకసారి సడన్గా రేట్ తగ్గడానికి కారణం చూస్తే స్టాక్ అయితే కాయలన్నీ వారం రోజులు కురుస్తు కాస్తున్న ఎండల కారణంగా ఒక్కసారి కాయలను మాగిపోయి మార్కెట్కి అయితే వెలుగుల కాయలు అయితే వచ్చాయి. దీంతో వ్యాపారస్తులు తక్కువ రావడం వల్ల ఈ రోజుగా ఒకసారిగా రేటు తగ్గిందని మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. మరొక వీడియోలో ఒకటి రెండు రోజులు మీకు పూర్తి సమాచారం టమోటా సంబంధించి అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు జై హింద్.